ఓం శ్రీమాతృకావర్ణరూపిణ్యై నమః. ఔ అనే బీజాక్షరానికి అధిదేవత అఘోరా. ఔ అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము శ్లోక రూపంలో ఈ విధంగా చెబుతుంది. ఔకారం శాంకరీ విద్యా రాజవశ్యకరం భవేత్ ఆదిశక్తి స్వరూపంచ శీఘ్రం దైవోపనాశనం. ఔకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి శ్లోకము. ఔకారాఖ్యాహి అఘోరా ఇయం కరాళీ దీర్ఘజిహ్వికా ఏకవక్త్రా వక్రనేత్రా భ్రుకుటికుటిలేక్షణా నీలమేఘనిభారౌద్రీ భేరుండవరవాహనా షడ్భుజార్ధకరైర్దత్తే శూలం ఖడ్గం వరం తథా గదాఖేట అభయాన్ వామే దధానా చ మహోదరీ. మహీదాస మాతృకా నిఘంటును అనుసరించి శ్లోకము. సంకర్షణో అనుగ్రహేశో మురారిర్వ్యాపిని తథా అధోదంతగతో మాయీ నృసింహాగస్తథౌ రసః నృసింహాగస్తథౌ స్వరః. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. అధోదంతానిలో మిత్రః ప్రద్యుమ్నో అనుగ్రహేశ్వరః నృసింహాఖ్యో మురారిశ్చ మాయా విచ్చౌ స్వరస్మృతః. ఔ అనే బీజాక్షరాన్ని మంత్రశాస్త్రము తాత్పర్యం. ఔ అనే బీజాక్షరానికి శాక్తేయ విద్యకు సంబంధము ఉండి ఆదిశక్తి అధిదేవతయై విధివశం చేయగలిగే ఆపదల్ని నివారిస్తూ రాజవశ్యం కలిగించే శక్తి కలదిగా ఔ అనే బీజాక్షర ఆదిశక్తి దేవత ఉన్నది. సిద్ధ శృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. ఈ ఔకార బీజాక్షర దేవత అఘోరా అను పేరు కలిగినది. ఈమె భయంకరురాలు.
పొడవైన నాలుక, ఒక ముఖము, కనుబొమ్మలు ముడివడి వంకర్లైన కన్నులు, నల్లని శరీర కాంతి, భేరుండము అనే వాహనము, ఆరు చేతులు ఈ అఘోరాదేవికి కలవు. ఈ అఘోరాదేవి యొక్క కుడివైపున ఉన్న చేతుల్లో క్రింది నుండి పైకి వరుసగా ఒకటి వరద ముద్రను లేదా వరముద్రను, రెండు ఖడ్గమును, మూడు శూలాన్ని, అట్లే ఎడమ వైపున ఉన్నటువంటి చేతులలో క్రింది నుండి పైకి ఒకటి అభయముద్రను, రెండు ఖేటమును, మూడు గదను ధరించి ఉంటుంది. ఈ అఘోరాదేవి మహోదరి అంటే పెద్ద పొట్ట కలిగినటువంటిది, మాతృ స్వరూపిణి. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి తాత్పర్యము: సంకర్షణ, అనుగ్రహ ఈశ, మురారి, వ్యాపిని, అధోదంత, మాయీ, నృసింహాంగ, స్వర ఈ అర్థాలని ఔకారము తెలుపుతుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి ఔ అనగా తాత్పర్యము అనిల, మిత్ర, ప్రద్యుమ్న, మాయావిత్ అనువానిని తెలుపుతుంది. ఏకాక్షర నిఘంటువు ఔ అనగా కుమారస్వామి, నిర్మలాంగము, చంద్రకళ, సిద్ధుల విమానము, అనంతుడు అను సర్పము, సంబోధనము, ఆహ్వానము, విరోధము, నిశ్చయము అనే అర్థాలని తెలుపుతుంది.